భారతదేశంలోని రాజ్యసభలో 250 స్థానాలు ఉన్నాయి. అందులో రాష్ట్రాల నుండి 229, కేంద్రపాలిత ప్రాంతాల నుండి 9, వివిధ రంగాల్లో ప్రసిద్ధులైన వారిని 12 మందిని రాష్ట్రపతి ప్రతిపాదిస్తారు. అయితే ప్రస్తుత సభ్యుల సంఖ్య 245. ఏపీ రాష్ట్రం నుండి 11 మందిని ఎన్నుకుంటారు. ఆ 11 మంది వైఎస్ఆర్ బలపరిచిన వారే ఉన్నారు. వైవి సుబ్బారెడ్డి నియామకం 3-4-2024, విరమణ 2-4-2030. మేడా రఘునాథ్ రెడ్డి నియామకం 3-4-2024, విరమణ 2-4-2030న. గొల్ల బాబురావు నియామకం 3-4-2024, విరమణ 2-4-2030. వి విజయసాయి రెడ్డి నియామకం 22-6-2022, విరమణ 21-6-2028. ఆర్ కృష్ణయ్య నియామకం 22-6-2022, విరమణ 21-6-2028. ఎస్ నిరంజన్ రెడ్డి నియామకం 22-6-2022, విరమణ 21-6-2028. బీద మస్తాన్ రావు నియామకం 22-6-2022, విరమణ 21-6-2028. ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి నియామకం 22-6-2020, విరమణ 21-6-2026. మోపిదేవి వెంకటరమణ నియామకం 22-6-2020, విరమణ 21-6-2026. పిల్లి సుభాష్ చంద్రబోస్ నియామకం 22-6-2020, విరమణ 21-6-2026. పరిమల్ నత్వాని నియామకం 20-6-2020, విరమణ 21-6-2026.